నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో కో కన్వీనర్ బంగారు రామకృష్ణ ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణ సమస్యల కొరకై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ముందుగా బంగారం కృష్ణ కో కన్వీనర్ మాట్లాడుతూ పిఠాపురం టౌన్ శానిటేషన్ పరిస్థితి బాగాలేదని, దానికి కారణం శానిటేషన్ సిబ్బందే కారణమని, పక్కా నియోజకవర్గాల్లో సిబ్బందితో పోలిస్తే పిఠాపురం టౌన్ శానిటేషన్ సిబ్బంది చాలా తక్కువని, సిబ్బంది నూట ఇరవై మంది ఉండగా డెబ్బై రెండు మందికి వచ్చారు చేశారని, డెబ్బై రెండు మంది యాభై మంది ఉన్నారని, పట్టణ పారిశుద్ధ్యం మీద నాయకులు, కౌన్సిలర్స్, వార్డు ప్రజలు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఆయన పట్టించుకోలేదని వార్డు కౌన్సిలర్లే తెలియపరిచారు. పారిశుద్ధ్యం మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు సంబంధించిన అధికారులను మాట్లాడవద్దని సూచించారని, సమస్యల మీద ఏం మాట్లాడినా పట్టించుకోవద్దని ముందుగానే సూచించారని, అధికారుల తీరు ఈ విధంగా ఉందని అలవరపు నగేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కౌన్సిల్ సమావేశంలో శానిటేషన్ సిబ్బంది మీద వివరణ అడగ్గా సిబ్బంది కొరత ఉందని, మెటీరియల్ కూడా లేదని, వర్కర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారని ఆయన సూచించారు అని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ నామ కర్ణ కనకారావు మూడు నెలల లీవులో ఉండగా డిఈ రాజుగారు కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. ఆయన ఆధ్వర్యంలో పనిముట్లనే అందుబాటులోకి తీసుకొచ్చారని, ఈ పనిముట్లైనా ముందున్న కమిషనర్ కనకారావు గారు ఉంటే ఆ పనిముట్లు కూడా ఉండవని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో లాయర్స్ కన్వీనర్ కొండేప్పుడు శంకర్రావు, జనసేన నాయకులు చోరవరపు సురేష్, వర్కర్స్, రిటైర్డ్ టీచర్స్ పాల్గొన్నారు.
కూడా ఎంతమంది వెళ్తున్నారు, ఇంటింటికి చెత్త ఎంతమంది కలెక్ట్ చేస్తున్నారు, డ్రైన్లు ఎంతమంది వేస్తున్నారు, రోడ్లు ఎంతమంది తుడుస్తున్నారు, ఎన్ని వార్డులకి ఎంతమంది ఉన్నారు, వార్డుకి ఎంతమంది ఉన్నారు, ఏం పని జరుగుతోంది ఏంటనేది ఇవాళ చాలా సమస్యగా ఉంది. అందరూ బాధపడుతున్నాము, దోమలతో బాధపడుతున్నాము, చెత్తతో బాధపడుతున్నాము. ఈ సమస్యని పరిష్కారం ఎంచేదంటే మనం ఖచ్చితంగా ఎవరో ఒకరు దీని మీద గొంతెత్తి మాట్లాడాలి, అడ్రస్ చేయాలి. అది మనమే మొదలు పెడదాం. మన కౌన్సిలర్ మిత్రులు కూడా ఉన్నారు. దీనికి ఇంతకుముందు వాళ్ళు చూసిన పరిష్కారం పరిస్థితి.
చేస్తున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క సచివాలయంలో వర్కర్సే ఉండలేదు. ఏంటని అడిగితే సెలవులో ఉన్నారండి, పంపిస్తామండి, చేయిస్తామండి అని ఆల్టర్నేటివ్ డేస్ చేస్తున్నారండి కొన్ని కొన్ని ఏరియాల్లో. ఇప్పుడు మనకు ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే వేరే స్టేట్స్ నుంచి కూడా చాలామంది మన దత్తాత్రేయుడి గుడికి అయితేనే కుంతి మాధవస్వామి గుడికి అలాగే శివాలయానికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మనకి ఇక్కడ ఎమ్మెల్యేగా అయిన తర్వాత కొంతమంది ఇక్కడ అభివృద్ధి చూద్దాము పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అని చెప్పి సుమారు ఐదు నుంచి పదివేల మంది ఇక్కడ కాపురం ఉంటున్నారు వచ్చి బయట ఏరియాల నుంచి. ఎందుకంటే నేనే చాలా మందికి ఇల్లు తీసివ్వడం జరిగిందండి. ఇక్కడ ప్రస్తుతానికి మనకి దగ్గర దగ్గర తొంభై నుంచి లక్ష మంది జనాభా ఉన్నారండి మున్సిపాలిటీ మన మున్సిపాలిటీ పరిధిలో. కానీ మా మున్సిపాలిటీ లెక్కల్లో మాత్రం డెబ్బై వేల మంది చూపిస్తున్నారు.
ఇప్పుడు ఇది జనగణన జరుగుతుంది కాబట్టి అది కూడా బయటకు వస్తుంది. ఇది మేము ప్రతి కౌన్సిల్లోని అరవడం, గొంతు చించుకోవడం, కేకలేయడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. చేసేవాళ్ళమండి. వేసి వాళ్ళకి ఏదో విధంగా బిల్ పెట్టి మళ్ళీ వర్క్ చేసుకోవడం, మళ్ళీ వాళ్ళు మార్చి మళ్ళీ వేసుకోవడం, ఇలా శానిటేషన్ చేయించేవాళ్ళం. కానీ ఈయన కనకారావు గారు ఎవరు పంపించారో తెలియదు కానీ అవి అలాంటివి జరగదండి అని చెప్పి మొత్తం వర్కర్స్ అందరినీ మాన్పించాడు. ఎవరిని కూడా బయట నుంచి చేసేటటువంటి పరిస్థితి లేదు. ఏం మాట్లాడినా మా దగ్గర డబ్బుల్లో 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 ఇదే మాట్లాడుతున్నాడండి. శానిటేషన్ చేయించడం జరిగింది. ఈ రెండు సంవత్సరాల్లో అసలు ఎవరితోటి కూడా పని చేయించే పరిస్థితి అయితే లేదు. చెప్తున్నామండి, చాలాసార్లు చెప్తున్నాం. ఆయన కూడా మాట్లాడి కౌన్సిల్లో మేము అందరం ఎంత కేకలేసినా పార్టీలకు అతీతంగా ఫైట్ చేస్తున్నాం మా మున్సిపాలిటీ ప్రజల గురించి. వాళ్ళు ఏంటంటే మేము రాసామండి, సీడీఎంఏకి పంపించాం, పైకి పంపించాం, కమిషనర్కి, మున్సిపల్ కమిషనర్కి పంపించాం, మున్సిపల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడామండి దీని మీద. అయ్యా నారాయణ గారితో కూడా దీని మీద కౌన్సిల్స్ ఒక పది మంది వెళ్ళి డిస్కస్ చేయడం జరిగింది. సార్ వేస్తాం సార్, టైం పడుతుంది. ముందు రోజు చెప్పారండి, ఏ నోరెత్తొద్దు, నేను తిట్టినా సరే మీరేం మాట్లాడొద్దండి. అంటే ఎలాగుందో చూడండి ఇక్కడ పరిస్థితి. అంటే విమర్శిస్తున్నాం లేకపోతే ఏదో అంటున్నాం కాదండి, మా అధికారులు అలా ఏడుస్తున్నారు. ఇక్కడ మున్సిపాలిటీ, పిఠాపురం మున్సిపాలిటీ అంత వరస్ట్ స్టేట్లో ఎక్కడ ఏమీ లేవండి. ఇప్పుడు కూడా వర్క్ షాప్ చేసాడు. డ్రైన్స్ చాలా ఇంపార్టెంట్ అండి, రోడ్లు చాలా ఇంపార్టెంట్. ఇంచుమించు సుమారు ఇరవై జనరల్ ఫండ్లో పెట్టినటువంటి ఇరవై వర్కులు పిలకండి, టెండర్లు పిలకండి ఆఫ్ చేశాడండి. రేపు కౌన్సిల్లో అదే పెద్ద ఇష్యూ అయ్యేలా ఉంది. శానిటేషన్ గురించి మాట్లాడితే ఒకసారి శానిటరీ ఇన్స్పెక్షన్ నిలబెట్టి కౌన్సిల్లో మాట్లాడితే అసలు సిబ్బంది కాదండి, మెటీరియల్ లేదని చెప్పాడండి ఆయన. మెటీరియల్ లేదండి అంటే ఆయన ఇప్పుడు ఈయన అప్పుడు మూడు నెలలు కూడా అమెరికాలో ఉన్నాడండి కమిషనర్ గారు. అప్పుడు ఆయన డిఈ ఇన్ఛార్జ్ అండి, ఆయనతో చెప్తే ఆయన మెటీరియల్ తెప్పించారు. నిజంగా ఈ కనకారావు గారు ఉంటే ఆ మెటీరియల్ కూడా రాదండి, రాదండి. అది కూడా చెప్తున్నాం కదా. అంత ఫైట్ చేస్తాం సార్. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇదే జరుగుతుందండి. మేము లెటర్స్ పెట్టడం, ఇక్కడ కౌన్సిల్ అందరూ కూడా చైర్మన్కి ఇవ్వడం, కమిషనర్కి ఇవ్వడం, వాళ్ళు పైకి పంపించడం. పంపించామండి అంటున్నారు. పంపించింది ఏదండి, అక్కడి నుంచి వచ్చినటువంటి రిప్లై ఏముందంటే అది రావట్లేదు మాకు బయటికి. కాబట్టి మేమందరం కూడా ఫైట్ చేస్తున్నాం. ఇంకొక రెండు నెలలు ఉంది, ఈ రెండు నెలలు ఫైట్.
అంటే ఇది గత ఏడెనిమిది సంవత్సరాలు ఒకటి ఉంది. కానీ ఈ మధ్యకాలంలో మన సోదరులు చెప్పినట్టు అనేక మంది ఈ గుళ్ళకైతేనే పిఠాపురం పుణ్యక్షేత్రానికి అనేక స్టేట్లు ఉన్న ఉన్నాయంటే అనేక జిల్లాల నుంచి రావడం జరుగుతుంది. మా పిఠాపురం అంటే నేను యాజ్ ఏ పౌరుడిగా చెప్తున్నాను, పార్టీ నుంచి కాకపోయినా ఎప్పటి నుంచి ఇబ్బందులు ఉన్నాయి మనకి. పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వెంటనే ఆయన అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పిఠాపురం మన వైజాగ్ నుంచి గొల్లపురం నుంచి పిఠాపురం వస్తున్నప్పుడు అటు ఇటు కూడా మొత్తం రోడ్డు కూడా పెద్ద రోడ్డు కూడా కప్పేస్తారు శానిటేషన్ మున్సిపాలిటీ వారు. అంటే వాళ్ళు ఏంటంటే మన సోదరుడు చెప్పినట్టు ఏంటంటే కమిషనర్ ఏం పట్టించుకోకపోతే శానిటేషన్ ఏముంది, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ డంప్ చేస్తారు వెళ్ళి, అంత తొందరగా పని అయిపోవాలని ఉద్దేశంతో మేము వెంటనే ఫస్ట్ అన్నాం కమిషనర్ని. అలాగే నాలుగు వార్డు ఏదో మన రామా థియేటర్ పక్కన రావుగోల్ దగ్గర వార్డుకి తీసుకెళ్ళారు ఫస్ట్. ఇలాగా ఆయన ప్రమాణ స్వీకారం మరుసటి రోజు ఎప్పుడు కమిషనర్ మేము అప్పుడు మా ఇన్ఛార్జ్ మరేటువంటి వాడు అప్పుడు నిజంగా వెళ్తే ఆ పబ్లిక్ లెవెల్స్ ఏ ఉన్నాయండి అక్కడ, అవి పాడైపోయినాయి. లోపలికి వెళ్ళాక మనకి నడిచి వెళ్ళినా కూడా పాపం వాకిలో లోపలికి వెళ్ళినా కూడా ప్లేస్ లేదు అక్కడ. కానీ మనం ఎంత ఏ తిరిగేస్తున్నాం, రోడ్డు మీద తిరిగేస్తున్నాం ఏదో అనుకున్నాం, కానీ చాలా బాధేసింది ఆ వేళ అయితే నాకు. ఇటు పిఠాపురం పుట్టు ఏదో చేద్దాం అనుకున్నాం, పవన్ కళ్యాణ్ గారు వచ్చారని. వెంటనే ఇమీడియట్గా కూడా అక్కడ వార్డు ఎవరైతే ముగ్గురు బాబాయ్ తిరుగుతున్నారు ఇప్పటికీ మా అక్కడ ఉండి వాళ్ళందరూ కేకేసి చెప్పడం జరిగింది. కమిషనర్ అన్నీ చేసి పెట్టి ఆ నెలలు కూడా కమిషనర్ మేము ఎందుకు చేసాడో తెలదు. ఆయన మ్యాక్సిమం ఆ మెయిన్ రోడ్లో శానిటేషన్ అవ్వనివ్వండి ఈ విధంగా చేసాడు నెల రెండు నెలల్లో. తర్వాత నుంచి చెప్పుంటే కూడా ఆయనకి ఏమంటే ఇలా ప్రతి మనకి సోదరుడు ఎవరో కూడా నాకు మొన్నే ఫోన్ చేశారు, వైసీపీలో ఉన్న నాయకులు.
ఇరవై ఇరవై నాలుగు వార్డులు ఉన్నప్పుడు నూట అరవై మంది వర్కర్స్ పనిచేసేవారు. పనిముట్లు ఉండేవి, ట్రాక్టర్లు ఉండేవి, డంపింగ్ యార్డ్స్ ఉండి చాలా చక్కగా పనిచేసేది. ఇప్పుడు ముప్పై వార్డులు పెరిగింది, చుట్టుపక్కల జనాభా పెరిగారు, విస్తీర్ణం పెరిగింది, దేవాలయాలు పెరిగింది, తర్వాత యాత్రికులు రాకపోకలు పెరిగాయి, వాడ మైకకాలు వాడకం పెరిగింది, రోడ్ల మీద మైకకాలు దొరుకుతాయండి. ఇన్ని రకాల శానిటేషన్ యొక్క దుర్భరమైన పరిస్థితులు చూస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఎరాడికేట్ చేయాలంటే దీంట్లో పనిచేసే స్ట్రెంగ్త్ కావాలి. అంటే నూట ఇరవై మంది నుంచి డెబ్బై మందికి దిగిపోయారు, డెబ్బై మంది నుంచి యాభై మంది దిగిపోతున్నారండి. ఈ యాభై మందికి మీద ఎంత పని పెడితే ఎంత పని చేయగలరని దాని మీద దృష్టి పెడతారని చెప్పేసి గమనిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత ఏంటంటే అండి, ఖచ్చితంగా స్టాఫ్ పెరగకపోతే మాత్రం ఈ మున్సిపాలిటీని ఇంకా ఈ దుర్గంధ మున్సిపాలిటీగా చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా స్టాఫ్ పెంచాలని పెంచాలా లేదా, ఈ ఈ శానిటేషన్ ఎలా మెరుగుపరచాలని దాని మీద మాట్లాడతారని చెప్పేసి మనసావాచా కోరుకున్నాం. సురేష్ గారు మాట.